జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి ఒక 2-3 ఇన్సిడెంట్స్ కలిపి ఒక వీడియోలాగా మీకు షేర్ చేస్తున్నాను, ఎందుకంటే అన్నీ కొంచెం కొంచెం ఉన్నాయన్నమాట. సో ఇది ఏమైందంటే, దీపావళి ముందు మేము చిమ్నీ తీసుకున్నామండి. ఇదివరకు ఇప్పుడు ఉండేది, ఒక 4-5 సంవత్సరాల క్రితం పాడైపోయింది అనమాట. అప్పటి నుంచి ఎన్నిసార్లు చిమ్నీ కొనడానికి వెళ్ళినా కూడా మాకు ఏదో ఒక అడ్డంకు ఏదో ఒక అడ్డంకు వస్తూనే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమో ఇక్కడ పట్టదు, ఇక్కడ ప్లేస్ తక్కువ ఉంది, ఆ పైన అడ్డేస్తుంది, అది ఇది ఏవో ఒకటి అలా డౌట్లు పెట్టుకుని కొనకుండానే అయిపోయింది. సరే, ఇంకా మొన్న ఎప్పుడో క్యాంటీన్కి వెళ్ళినప్పుడు చూసాం అనమాట చిమ్నీ ఉందని చెప్పి. ముందు కూడా ఈ కంపెనీదే ఉండేది. సరేలే పడుతుంది, ఎందుకు పట్టదు అని తీసుకొస్తే మా డౌటే నిజమైంది. చూస్తున్నారు కదా పైన ఫిక్స్ చేస్తున్నది. ఇప్పుడు వచ్చిన ఆ హోజ్ ఏదైతే ఉందో అది పెద్ద సైజు, ముందు ఎప్పుడో ఫిక్స్ చేసింది అది చిన్న సైజు అనమాట. సో ఇప్పుడు ఆ గోడంతా మళ్ళీ దొలిచి పెద్ద హోజ్కి బయటకు వెళ్ళడానికి ఏర్పాటు చేయాలంటే చాలా చాలా కష్టం అవుతుందని చెప్పి లక్కీగా మా శివ ఇంట్లో ఉన్నాడు ఆ రోజు. ఇది మొన్న భాయిదూజ్ రోజు అండి, బుధవారం నాడు వచ్చాడు అతను, ఫేవర్ అతను, పిలవగా పిలవగా. సో తను ఏదో మా అబ్బాయి కూడా ఏదో ఐడియా ఇచ్చి దాన్ని అలాగా ఫిక్స్ చేయించాడు, ఎగ్జిస్టింగ్ పైప్కే పెట్టించాడు. దాంతో అదేదో కలర్ఫుల్ చిలక అన్నట్టుగా ఒక కలర్ఫుల్ సెలో టైప్ అంటించాడు అనమాట. మేమేమో అమ్మో ఇదేంటి మళ్ళీ సెలోఫిన్ టైప్ అంటించాల్సి వచ్చింది, కొత్త వస్తువు కూడా ఏదో విరిగిపోయిన దానికి వేసినట్టు అని ఆ ఆలోచనలో ఉండిపోయాం. ఈ లోపల అతను అదేదో వైలెట్ కలర్ తోటి సెలోఫిన్ టేప్ అంటించాడు. సరేలే మళ్ళీ తీయమంటే మళ్ళీ ఎందుకు వచ్చిందని చెప్పి ఊరుకున్నాం అనమాట. ఇప్పుడు ఇతను ఫిక్స్ చేస్తున్నది ముందు మా దానికి అది లేదు, ఎక్స్ట్రా ఆయిల్ ఏదైతే ఉందో అది అందులోకి కలెక్ట్ అవుతుందట. ఇదొక కొత్త ఫీచర్ అనమాట.
చెప్పాలంటే
అయ్యో చెప్పు బాబు.
ఇది టచ్ ఉంటుంది, మాన్యువల్ ఉంటుంది.
ఓకే.
సో ఇట్లా అంటే ఆన్ అయిపోతుంది సార్. ఇది ఫస్ట్ టీ, కాఫీ, మిల్క్ పెట్టుకోవాలి. ఇది సెకండ్ వచ్చేసి rice, Curries, rice regular use చేసుకున్నాము, సెకండ్ పెట్టుకోవాలి.
Rice. ఓకే.
థర్డ్ వచ్చి deep fry, chapati, fish fry అట్లా పెట్టుకోవాలి.
Okay.
ఇది టచ్,
Okay.
ఓకేనా? ఇది Light వచ్చేసి
3. Okay. ఓకే.
ఇది ఆటో క్లినిక్ అంటారు.
ఓకే.
ఇప్పుడు మనం ఆయిల్ ఎక్కువ యూజ్ చేసినాం అనుకో, 10-15 డేస్కి ఒకసారి ఇట్లా ఆన్ చేసుకోవాలి. ఇట్లా 0 వచ్చిందా, ఇది లాంగ్ ప్రెస్ పట్టాలి. ఇట్లా 0 వచ్చిందా, 9 వచ్చింది,
9.
9 వచ్చింది.
సారీ 9 వచ్చింది కదా, 0 వరకు వస్తుంది. తగ్గుకుంటూ వచ్చి ఇప్పుడు ఫ్యాన్ రన్ అవుతుంది. అప్పుడు మనం ఇది ఆఫ్ చేసేసుకొని ఇట్లా ఓపెన్ చేసుకొని చూసుకోవాలి.
ఓకే.
ఇలా ఒకవేళ ఇలా ఆయిల్ ఉంటే ఇలా వచ్చేస్తుంది.
ఓ ఇలా అంటే వచ్చేస్తుంది అది అంత ఈజీగా. ఓకే ఓకే, పెట్టుకోవడం.
ఇది కడిగేసి మళ్ళీ పెట్టేసుకుంటే అయిపోతుంది.
కానీ అంత ఈజీగా ఫిట్ అవుతుందంటే పడిపోతుందేమో.
ఏం పడిపోతుంది, క్లిప్ ఉంటాయి కదా, ఇది క్లిప్స్ ఉంటాయి,
అవునా? అచ్చా అచ్చా.
ఏం పడిపోదు.
ఓకే.
ఓకే.
ఇది ఒకసారి టెస్ట్ చేద్దాం, ఏమన్నా లీక్ అవుతుందో.
అదొక నిమిషం వెలిగాక అప్పుడు ఆపి అప్పుడు అట్లే. ఇప్పుడు ఆపు, చాలు, మంట ఆపు, ఆన్ చేయి ఇప్పుడు.
బయటికి ఇప్పుడు పట్టుకుంటాం. మామూలుగా మనం ఈ హైట్లో కదా కుకింగ్ చేస్తాం.
అవును, వెళ్తాను.
మ్యాక్స్ బయట.
సో ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది మా అన్నయ్యకి నేను బొట్టు అది పెట్టి స్వీట్ అది తినిపిస్తున్న క్లిప్పింగ్ మీరు చూస్తున్నారు. అది భగిని హస్తభోజనానికి మా బ్రదర్ వచ్చాడండి. యాక్చువల్లీ అన్నయ్య వదిన ఇద్దరు వస్తారు. అలాంటిది ఈసారి వదినకి అస్సలు రావడానికి అవ్వలేదన్నమాట. తను ముందే చెప్పింది చాలా మీటింగ్స్ అవన్నీ ఉన్నాయండి, లేట్ నైట్ వరకు రావడానికి అవ్వదు అని. సో చెప్పానుగా వాళ్ళిద్దరూ వర్కింగ్, అందుకని లంచ్కి రావడానికి అవ్వదండి. సో డిన్నర్కే వస్తారు ఎప్పుడు కూడాను. సో నాకు చింతలు అవి వేయించుకుంటున్నాను అనమాట. నేను ఆశీర్వాదం తీసుకుంటున్నాను. మేమిద్దరమే అండి, నాకు వాడు, వాడికి నేను, మా అమ్మకి ఇద్దరే పిల్లలు మేము. అండ్ గిఫ్ట్ అనమాట. గిఫ్ట్ వద్దురా అంటే వినిపించుకోరు. నేను ఎప్పుడు కూడా వద్దు వద్దనే చెప్తుంటాను వాళ్ళకి, స్పెషల్గా ఏం గిఫ్ట్ తేవద్దు అని. కానీ వాళ్ళకి మనసు ఒప్పదనమాట, ఏదో ఒకటి పట్టుకుని వస్తారు. సో యాక్చువల్లీ ఏదో పెద్దదే ప్లాన్ చేసాం, బట్ టైం కుదరలేదు మాకు చేయడానికి షాపింగ్. సో ప్రస్తుతం అయితే ఇదే అని చెప్పి అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టారట ఫ్రూట్ బాస్కెట్. నేను ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నాను అనమాట. సో అది మా వదిన నేను మాట్లాడుకుంటూ ఉంటాం కదా, సో తనకు గుర్తొచ్చి అది తెప్పించింది. అండ్ గారెలు ఆవళ్ళు చేశానండి. అదే ఆవళ్ళు అంటే పెరుగు వాళ్ళు అంటారు కదా, అవి కొబ్బరి పచ్చడి సాంబార్ అన్నీ చేశాను. అండ్ ఈ జామ పండు స్పెషల్గా తను తినాలని వచ్చినప్పటి నుంచి చూసి పక్కన పెట్టుకున్నాడు. మా ఫ్రెండ్ దేవిక గారు దీపావళి రోజు అనుకుంటా పట్టుకొచ్చి ఇచ్చారనమాట ముందు రోజు, వాళ్ళ చెట్టు కాసాయని. అంత పండిన పండు మా బ్రదర్కి చాలా ఇష్టం అని తీసి పక్కన పెట్టుకున్నాడు అని చూపిస్తున్నా. అండ్ ఇది ఒక 2 డేస్ బ్యాక్ పొద్దున్న 9 గంటల వేళ చిలకలు వచ్చాయండి. మా ఇంటి వెనకాల ఓపెన్ స్పేస్ ఉంటుందని చెప్తుంటాను కదా నేను, అక్కడికి రామచిలుకలు 5 6 ఉన్నాయండి. యాక్చువల్లీ ఆ గ్రీన్ బ్యాక్గ్రౌండ్లో కనపట్లేదు కానీ అందులో చిలుకలు మామూలుగా అయితే నేను అంత పట్టించుకునే పోదును. ఇవి కొంచెం పెద్ద సైజులో ఉండి తోకలు కూడా పెద్ద పెద్ద ఉన్నాయి. నాకెందుకు చాలా ముచ్చటగా అనిపించింది వాటిని చూస్తే, ఎంత బాగున్నాయో అని అనిపించి మీకు కూడా షేర్ చేద్దామని తీస్తున్నాను వీడియో.
ఇప్పుడు బాగా మా కాలనీలో జనం ఎక్కువైపోయి పక్షులు అవన్నీ రావట్లేదు కానండి. ఇదివరకైతే నెమళ్ళు కూడా ఇంటి వెనకాల అలా తిరుగుతూ ఉండేవి అండ్ ర్యాబిట్స్ వచ్చేవి. మేము తోటకూర లేకపోతే ఈ మెంతికూర, కొత్తిమీర అవన్నీ ఏమైనా జల్లుకున్నా కూడా విత్తనాలు అవన్నీ ఉండకుండా ఈ ర్యాబిట్స్ అయితే అన్నీ తినేసేవి తెల్లారేటప్పటికే అనమాట. రాత్రిలప్పుడు వచ్చి శుభ్రంగా మేసి వెళ్ళిపోయేవి. బట్ ఈ పక్షులు ఇవన్నీ మేము చాలా ఎంజాయ్ చేసామండి కొన్ని సంవత్సరాల పాటు. బట్ ఇప్పుడైతే బాగా తగ్గిపోయాయి. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, hype, comment and subscribe to my Varahi World. Signing off for today folks. Jai Hind.